very good command on the work that she's doing uh, because uh, a lot of people ask me i mean how is it becoming being a lady director in this male dominated uh, industry <laughs> that, that is an old topic yeah so you know, everyone because asked Vigyanil, that. Vigyanil, after Jaya uh, yeah. became the director yeah and uh, nandini Reddy mm -hmm. is um, slightly yeah, successful exactly uh, she made her mark yeah, yeah. so it is a, an old question exactly yeah. okay. but still there is some sort of a pressure i feel mentally that you will have that you'll have to work uh guys one step work just one and a half step work Charlie, to get that name to have that stand is what i think and i saw that in her that she was able to do, do uh, you also believe that yeah for a, for a girl to score yeah more she has to work one and a half yes Than men work for one yes right

And you proved yourself yeah, beyond yeah. doubt. I don't think there's anything wrong in working one and a half percent, ah. ex one and a half steps extra. But I feel like we're having to do that because I saw it. I don't talk. I've seen people who go like, mm, ఇప్పుడు మీరు అడిగి నేను మీకు చెప్పినట్టే ఒక్కలే అడగలేదు ఫీమేల్ డైరెక్టర్ కష్టాలు ఏంటి ఇండస్ట్రీలో అని చెప్పి మీరు ఒక్కలే అడగలేదు ఎల్స్ హెల్స్ ఆస్డర్స్ సో వీవర్ లైక్ ఓకే ఇంకా అడుగుతున్నారంటే ఏంటి దే ఆల్సో సీ అ డిఫరెన్స్ దట్ ఈస్ వై దే ఆస్కింగ్ సో దట్ దట్ ఈస్ పర్సిస్టెంట్ ఆ ఇమేజ్ అయితే ఆ వ్యూ అయితే ఉంది అంటే ఇప్పుడు ఈ చూడంలో ది పర్సెప్షన్స్ యాజ్ యూ టోల్డ్ యునో దే ఆర్ నాట్ వ్యారీయింగ్ బికాస్ నీలాంటి ఒక బోల్డ్ పర్సన్ పక్కన నిలబడి చాలా మా నువ్వేంటి వన్ వన్ ఇస్ టు హండ్రెడ్ నువ్వు భాష భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు నీహారికి ఒక్కసారి నిలబడింది అంటే వంద సార్లు నిలబడినట్టు ఏంటి మీ ఇమేజ్ ఏంటనుకుంటున్నావు అసలు యూఆర్ నాట్ క్యాల్కులేటింగ్ ఇట్ ప్రాజెక్ట్ ఇట్

ఆ చెప్పచ్చు ఇంకా ఇంకా కుకింగ్ లో ఏం లేదు జస్ట్ ఇంకా సెలెక్షన్ లో ఉంది చాలా మంది ఉన్నారు ప్రాజెక్ట్స్ పిచ్ చేసే వాళ్ళు కానీ అంటే దట్ పింక్ ఎలిఫెంట్ ఎంకరేజ్ చాలా మంది పింక్ ఎలిఫెంట్ అంటే అసలు యాక్చువల్ గా ఈ పింక్ ఎలిఫెంట్ నుంచి నువ్వు పింక్ హార్స్ కి ఎప్పుడు వస్తావని నేను చూస్తున్నా పింక్ హార్స్ ఎలిఫెంట్ ఇస్ లైట్లీ స్లో ఎలిఫెంట్ ఇస్ లైట్లీ స్లో బట్ ద మార్క్ ఇస్ వెరీ హెవీ వెరీ హెవీ అది నేను చెప్పేసాను ఆల్్రెడీ నో యాడ్డం అంటే నేను మై థింగ్ ఇస్ వెన్ వెన్ విల్ యు కమ్ టు ది బిగ్గెస్ట్ కమర్షియల్ ప్రాజెక్ట్స్ మీ చేతులోనే ఇస్ స్టెప్స్ రైట్ నౌ ఇప్పుడే కమిటీ కు రిలీజ్ చేశా అసలు ఫర్ దట్ ఐ మస్ట్ రియల్లీ కాంగ్రాటిలేట్ యు వాట్ అ ఫిల్మ్ వాట్ అ ఫిల్మ్ రియల్ ఫాంటాస్టిక్ ఫిల్మ్ ఫాంటాస్టిక్ అంటే యూ షోడ్ ఏ వే టు ది ఇండస్ట్రీ ఎందుకంటే చేయొచ్చు ఇలాంటి కథలు కూడా చేయొచ్చు ఇలాంటి యాక్టర్లతో చేయొచ్చు అంటే కొన్ని చోట్ల ఇండస్ట్రీలో ఏం అంటే కథంతో ఓకే అయిన తర్వాత ఎవరినైనా హీరోని తెచ్చుకుంటున్నారు పాపం వాళ్ళు స్క్రిప్ట్ పట్టుకుని హీరోలు వెనకాల తిరుగుతారు ఎవరు రారు యూ హ్యావ్ షోడ్ ద వే యూ కెన్ డూ లైక్ దిస్ అండ్ ఫిల్ ఫ్యాంటాస్టిక్ వన్ అంటే ఫ్యామిలీలోనే ఎంతమందో హీరోలు ఏదో ఇంటర్వ్యూలోనే ఐ హ్యాడ్ యూ టెల్లింగ్ ఏడో ఎనిమిదో తొమ్మిదో పన్నెండో దానికి నెంబర్ లేదు ప్రతి ఒక్కరూ ఒక హీరో అందులో సో అది మరి మీ దగ్గర నుంచి పింక్ పింక్ హార్స్ గా మారి అండ్ ఎప్పుడు గ్యాలపింగ్ ఎలిఫెంట్ ఫాస్ట్ గా పరిగెడుతు చూడండి హార్స్ లా మారక్కల ఎలిఫెంట్ హార్స్ లాగా పరిగెడు చాలా బాగుంది ఎలిఫెంట్ ఫాస్ట్ గా పరిగెడు అదే ఎప్పుడు మెగా ప్రాజెక్ట్ అంటే వి ఆర్ లిస్నింగ్ టు స్క్రిప్ట్స్ దట్ ఆర్ లిటిల్ మో బిగ్ లేకపోతే కానీ ఎంత పెద్దగా అయినా ఎంత కమర్షియల్ అయినా కూడా కంటెంట్ బాగుంటేనే వీల్ టేక్ ఇట్ అహెడ్ జస్ట్ బికాస్ ఒక పెద్ద హీరో ఓకే చెప్పారు కాబట్టి మాకు నచ్చకుండా వీఆర్ నాట్ గోయింగ్ టు గో హెడ్ విత్ సంథింగ్ డెఫినెట్ గా పింక్ ఎలిఫెంట్ నుంచి ఏదైనా ప్రాజెక్ట్ వస్తుంది అంటే ఫస్ట్ అండ్ ఫోర్ మోస్ట్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఐ వాంట్ పీపుల్ టు అండర్స్టాండ్ ఇస్ దాస్ గుడ్ కాంటెంట్ మనం ఎంటర్టైన్ అవుతాం లేకపోతే మనం ఎంజాయ్ చేస్తాం దే సమ్ కైండ్ ఆఫ్ టేక్ అవే ఫ్రమ్ ది ఫిల్మ్ అనేసి వాళ్ళకి తెలియ తెలియాలి అది నా మెయిన్ ఏం పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ తోటి చిన్నదైనా పెద్దదైనా ఐ వాంట్ మేక్ గుడ్ ఫిల్మ్స్ ఓకే అంటే ఇందులో చిన్న సింపుల్ ఒక ఆర్డికల్ పారాడాక్సికల్ పాయింట్ ఉంది నాగబాబు గారేమో ప్రొడ్యూసర్ గా తన యాక్టర్ గా చాలా సక్సెస్ఫుల్ మంచి మంచి సినిమాల్లో చేశారు అండ్ హాస్ గాట్ ఇస్ ఓన్ మార్క్ యాక్టర్ right but producer ga uh, is not so comfortable with the projects he did in the past yeah Kada. yeah uh, how do you find it did you learn anything from him definitely from that and side then, even though um, he, there was there were a couple of films that didn't work for him i can't say that Rudraveena is a film that was bad is a no film. way. That's yes, no all. is a film no. that's amazing. Uh, f if you ask me, Bhagaru Bhagunara is a film that's one of my favorite, the most best, the hit, best of films. If you actually ask me, I love Guruma Shankar movie also. It's my very favorite film of uh, Kalyan Garo. Uh, so I learned to, in the process of seeing him art movies, yeah, I was very young. Oh. So I learned in the process both, learned from him, learned from his mistakes, both. Mm. I learned both, and uh, I in, tend to use them in my journey. Mistakes. Yeah, both. Right? Good mm. things and. Bad and what things. are the, What are the? At least one or two which you uh, glaringly noticed and felt that I should not do this. Oh, should not. Product. That's what I don't have first-hand experience. I did not see him. I only heard from him. Lent from the listening. Yeah, only listening. That's why I can't tell you like pinpoint one or two. But on a total experience, I understood that content is the king. Finally. Finally, hundred percent. You can't make a bad film win. Because the audience have changed. At least from when my dad used to produce to now, the audience have developed. Totally. Okay, the cinema mir TC, the the heroes and the directors. Aunt audience are not accepting it if the content is not good. Like it's a bad film. They are giving their verdict very clearly on the first day. Very the strongly. Release. And if it's uh, new actors, or, like for the Chinna movies or Chinna actors, or a okay, good film thought if they are coming, they are giving the verdict on the first day that it's a very good film so the audience have turned in a way that they are not encouraging it just because it's a superstar they're encouraging good content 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 so, with superstar is good is amazing content amazing. with superstar is amazing that's what Tripler is for me if you ask me that's what pushpa is for me pushpa is for me pushpa is for me that's what uh, these are for me so andukani we really i'm really looking for doing films with good uh, kada అదంటే అంటే ఇప్పుడు నీ పర్సెప్షన్ లో లేకపోతే నీ లో అంటే చాలా ఇవేగా వెళ్ళి కథ ఉండాలి కమర్షియల్ సినిమా అయితే సరిపోదు యాజ్ యూ జస్ట్ నౌ కంటెంట్ లేకపోతే పమ్మంటున్నారు ఈ మధ్య సినిమాలు పోయి రిలీజ్ అయినవి అలా వెళ్ళడం ధమాల్ మని లేస్తున్నాయి దీపావళి బాంబుల్లాగా ఇట్స్ ఆల్ ఓపెన్ సీక్రెట్స్ దిర్ ఇస్ నథింగ్ టు హైడ్ రియల్లీ అబౌట్ ఇట్ సో నీ పర్సెప్షన్ లో మళ్ళీ రుద్రవీణ లాంటి సినిమా చేయాలనేది ఆలోచన ఉందా ఐ ఐ రియలీ లైక్ రుద్రవీణ ఎందుకంటే అంత సోషల్ మెసేజ్ ఇచ్చే మూవీ జనాలు ఇప్పుడు అంత సోషల్ మెసేజ్ తీసుకునే పొజిషన్లో ఉన్నారు లేదా నాకు తెలియదు కరెక్ట్ నెక్సెస్ లో ఎవరిచ్చినా మనం తీసుకోవట్లేదు ప్రస్తుతానికి సినిమా ద్వారా సినిమాకి ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళు తీసుకుంటారా అని ఒక భయం అయితే ఉంది బట్ ఐ డెఫినెట్లీ వాంట్ టు డూ అ ఫిల్మ్ దట్ కైండ్ ఆఫ్ షేక్స్ సబ్ పర్సన్స్ కాన్షియస్నెస్ అంటే బావగర్ బావనర్ ఈజ్ ఏ బిగ్గెస్ట్ విజయ్ బాబునాయుడు గారు ఒక క్యాప్షన్ ఇచ్చారు నాగబాబు గారికి ఇది పెట్టి నాగబాబు అని మిజరబుల్ హిట్ అని మిజరబుల్ మిజరబుల్ హిట్ హిట్ కొత్తగా అనిపించింది అందరికి ఇండస్ట్రీ మిజరబుల్ హిట్ అని పెడితే సినిమా సో ఐ విష్ రియల్లీ ఇలాంటి మెనీ మోర్ గుడ్ కంటెంట్ ఓరియెంటెడ్ వర్క్స్ ఫ్రమ్ పింక్ ఎలిఫెంట్ అవన్నీ రావాలని చెప్పి కోరుకుంటూ అండ్ మీ లోగుల మీద కూడా అది రీ రీల్ మోసుకుని వస్తుంటుంది పింక్ ఎలిఫెంట్ నాకు చాలా ఇష్టం అది గుడ్ థాట్ వెరీ గుడ్ అంటే సినిమా బేబీ అనిపించావు నువ్వు ఈవెన్ ఎలిఫెంట్ కూడా రీలే పరుగు పట్టుకొస్తున్నది వెరీ నైస్ కాన్సెప్ట్